హలో అందరికీ, ఈ మధ్య మేము tirupati వెళ్ళేసి వచ్చాము. నా మా ఎక్స్పీరియన్స్ అనేది నేను ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఈ సమ్మర్లో వెళ్ళే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం tirupati వెళ్ళ వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళు tirupati మాత్రమే కాకుండా tirupatiకి దగ్గరలో ఉన్న అరుణాచలం, kanipakam, గోల్డెన్ టెంపుల్, శ్రీకాళహస్తి ఇలాంటి కొన్ని ప్రదేశాలు చూసి వస్తే బాగుంటుంది. మనం అంత దూరం వెళ్తున్నాం కాబట్టి ఇవి కూడా కాస్త దగ్గరగానే ఉంటాయి. మనకి అన్ని బస్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి. చూసుకొని మనం tirupati దర్శనానికి వెళ్తే చాలా బాగుంటుంది. రీసెంట్గా జరిగిన కాశ్మీర్ ఇష్యూ తర్వాత ఇక్కడ మనకి సెక్యూరిటీ అనేది చాలా పెరిగింది. సో ఇక్కడ చెకింగ్ అనేది చాలా పర్టికులర్గా చేస్తున్నారు. దానివల్ల ఇక్కడ బాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది. సో ఈ ఎండలకి మీరు సేఫ్టీస్ అన్నీ తీసుకెళ్తే బాగుంటుంది ఎండలకి. మేము ఫస్ట్ kanipakam టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ వినాయకుడి విగ్రహం అనేది బావిలో ఉంటుంది, నీళ్ళ మధ్యలో ఉంటుంది. మేము ఎర్లీ మార్నింగ్ దర్శనానికి వెళ్ళినప్పుడు మాకు ఆ దర్శనం అయితే జరిగింది. తర్వాత దర్శనం టైంలో ఆ వాటర్ అనేది మూసేస్తారు. నేను బయట బోర్డు చూసినప్పుడైతే ఒక గంట సేపు నీళ్ళల్లో కనిపించే వినాయకుడు అంటే బావిలో వినాయకుడిని దర్శనం చూపిస్తారు. తర్వాత ఒక గంట సేపు ఆ నీళ్ళని మొత్తం క్లోజ్ చేసి దర్శనం చేయిస్తారు. ఇక్కడ స్వామివారి దర్శనం కంప్లీట్ అయిపోయాక కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేసి మేము మళ్ళీ tirupatiకి స్టార్ట్ అయిపోయాము. tirupati రీచ్ అయ్యాక ఇక్కడ సెక్యూరిటీ కనే సెక్యూర్ చెక్ కోసం మాకు ఆల్మోస్ట్ వన్ అవర్ టైం పట్టింది. మీరు కూడా బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా కావాల్సిన వాటర్, డ్రింక్స్ అన్నీ పెట్టుకోండి. సో మనం tirupati కొండ మీదకి వెళ్ళిన తర్వాత మనం టూ మంత్స్ ముందే రూమ్ కూడా బుక్ చేసుకొని ఉంటే గనక సిఆర్ఓ ఆఫీస్ అనే దగ్గరికి వెళ్ళి మన రిసిప్ట్ అనేది చూపిస్తే వాళ్ళు మనకి రూమ్ అలాట్మెంట్ చేస్తారు. మేము దర్శనం టికెట్ బుక్ చేసుకున్న టైంలోనే రూమ్ కూడా ఒకేసారి బుక్ చేసుకున్నాము. మేము సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినాక మాకు రూమ్ అలాట్మెంట్ జరిగింది. మాకు మాతృశ్రీ వకులాదేవిలో మాకు రూమ్ అలాట్మెంట్ అయితే దొరికింది. సో మనం ఇక్కడ రూమ్ తీసుకున్న టైం నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనకి అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడ మనం ఉండొచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత రూమ్ వెకేట్ చేసి చేయాలి. మాకు దొరికిన థౌజండ్ రూపీస్ రూమ్ మాత్రం చాలా నీట్గా స్పేషియస్గా ఉంది. ఇక్కడ పెట్టుకో లగేజ్ పెట్టుకోవడానికి మంచి షెల్ఫ్స్ ఇచ్చారు. కూర్చోడానికి రెండు sofa chairs and double cot మంచం అండ్ సింగిల్ మంచం కూడా ఇచ్చారు. ఇలా చూపిస్తున్నట్టుగా రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. ఇందులో మనకి twenty four hours hot water facility ఇస్తారు. అండ్ టాయిలెట్స్ కూడా ఇండియన్ అండ్ వెస్ట్రన్ స్టైల్ ఇస్తారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
tirupati వచ్చిన వాళ్ళు ఒక్క పూట అయినా ఇక్కడ అన్నదాన సత్రంలో భోజనం చేయాలి. ఎందుకంటే ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఫుడ్ క్వాలిటీ అండ్ టేస్ట్ అనేది చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఒక్కసారైనా మనం ఇక్కడ భోజనం చేయాలి. సో మేము సమ్మర్ సీజన్ అని వాంటెడ్లీ నైట్ టైం దర్శనం తీసుకున్నామండి. మేము రెడీ అయ్యి వరాహస్వామి దర్శనం చేసుకొని దర్శనానికి అయితే బయలుదేరాము. మాకు ఇక్కడ దర్శనం లైన్లో స్టార్ట్ అయ్యి ticket, Aadhaar card checking point వెళ్ళేసరికి మాకు one and half hour waiting time పట్టింది. దాని తర్వాత కూడా మళ్ళీ హాల్లో వెయిటింగ్ టైం మొత్తం మాకు కంప్లీట్ ఫైవ్ అవర్స్ పట్టిందండి దర్శనానికి. సో మేము నైట్ నైన్కి దర్శనం టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఆ టైంలో వెళ్తే మాకు mid night twelve o'clock మాకు దర్శనం జరిగింది. వన్ ఓ క్లాక్ కంప్లీట్ అయిపోయింది. మనకి వెయిటింగ్ హాల్లో కూర్చున్నప్పుడు సాంబార్ రైస్, ఉప్మా, పాలు అలాంటివి ఇస్తున్నారు. మా పెద్దవాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ చిన్నపిల్లలు మాత్రం ఇలాంటివి తినలేని వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి ముందే మీరు వాళ్ళకి కావాల్సిన స్నాక్స్, ఫ్రూట్స్ లాంటివి ముందే తీసుకొని వెళ్ళండి. ఒకసారి మనం దర్శనంకి లోపలికి వెళ్ళినామంటే బయటికి రావడానికి అసలు కుదరదు. అండ్ ఎలాంటి బయట ఫుడ్ అనేది మనకి దొరకదు, కొనుక్కొని తీసుకోవడానికి కూడా ఎలాంటిది దొరకదు. కాబట్టి ముందే తీసుకొని లైన్లోకి వెళ్ళండి. మా దర్శనం కంప్లీట్ అయిపోయాక నైట్ అక్కడే స్టే చేసి మళ్ళీ మార్నింగ్ మేము బయట రూమ్ వెకేట్ చేసి బయటికి వచ్చేసాము. tirupatiలో మనకి త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక సిక్స్ ప్లేసెస్ ఉంటాయండి విజిట్ చేయడానికి. మనకి మన రూమ్ బయట వెహికల్స్తో కొంతమంది ఉంటారు. పర్ ఈచ్ పర్సన్కి hundred rupees, one twenty rupees అలా తీసుకొని మనకి ఆ సిక్స్ ప్లేసెస్ చూపించి తీసుకొని వస్తారు. మేము ఆల్రెడీ అలా ఆ ప్లేసెస్ అన్నీ చూసాం కాబట్టి లాస్ట్లో ఉన్న జపాలి హనుమాన్ మందిర్కి మాత్రమే వెళ్ళాము ఈసారి. ఈ టెంపుల్కి ఇక్కడ నుంచి మనం టూ కిలోమీటర్స్ లోపలికి నడిచేది ఉంటుంది. ఇక్కడ చెట్లతో చాలా ప్రశాంతంగా ఉంది, అసలు పొల్యూషన్ అనేదే లేదు. కంప్లీట్గా చెట్లు అడవిలాగా ఉంది.
ఇదే అండి జపాలి హనుమాన్ టెంపుల్. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం. ఇక్కడే కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాం. తిరుపతి నుంచి మనకి వన్ సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో ontimettu అనే ఒక టెంపుల్ ఉంటుంది. ఇది రాముడి గుడి. ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు ఒకే రాతి మీద చెక్కిన విగ్రహం ఉంటుంది. ఇక్కడ హనుమంతుడు ఉండడు. ఏ రాముడి గుడిలో అయినా హనుమంతుడి విగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ గుడిలో మాత్రం హనుమంతుడి విగ్రహం ఉండదు. కొద్దిగా పక్కకి హనుమంతుడి గుడి ఉంటుంది.